Welcome to Big Bang, this is Satish. తెలంగాణలో పన్నెండు ఎంపీ సీట్లు పక్కాగా గెలవాలన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. పద్నాలుగు సీట్లకు తగ్గొద్దని అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మరోవైపు bjp Congress సంగతి ఏంటో చూస్తామంటున్నారు brs అధినేత కేసీఆర్. ఇటు సవాళ్లు అటు విచారణ కమిషన్లతో తెలంగాణ రాజకీయం రసవత్తరంగా మారుతోంది. తేల్చుకుందాం రా అంటూ మూడు పార్టీలు బస్తీ మీద సవాలంటున్నాయి. ఇదే అంశంపై బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు Bharatiya Janata Party social media convener, అలాగే ఆ పార్టీ అధికార ప్రతినిధి పోరెడ్డి కిషోర్ కుమార్ రెడ్డి గారు. అలాగే చర్చలో పాల్గొంటున్నారు Congress పార్టీ నుంచి పీసీసీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ చరణ్ కౌశిక్ యాదవ్ గారు. అలాగే brs నుంచి ఆ పార్టీ నేత మేకలు గొర్రెలు కార్పొరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ బాలరాజ్ యాదవ్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్, బాలరాజ్ యాదవ్ గారు
నమస్కారం సార్.
నమస్తే. నమస్తే. పన్నెండు సీట్లకు ఎట్టి పరిస్థితుల్లో తగ్గేదే లేదు, అవసరమైతే ఒక సీట్ అదనంగానే గెలుచుకుంటామని అమిత్ షా అంటున్నారు. పద్నాలుగు సీట్లకు ఒక్క సీటు కూడా తగ్గదని Congress అంటుంది. brs ఏం చెప్పబోతోంది సీట్ల విషయంలో? ఎందుకంటే రోజుకో సంచలనం నమోదవుతుంది. మీ పార్టీకి సంబంధించిన నేతలు కొంత Congress వైపు bjp వైపు వెళ్ళడం అనేది ఒక ఎత్తు అయితే, ఈ త్వరలో ఈ ప్రభుత్వం కూలిపోతుంది, మీది ఆరు నెలలే అన్న మీ పార్టీ నేత కడియం శ్రీహరి పేరు కూడా ఈరోజు పత్రికల్లో ప్రముఖంగా కనిపిస్తోంది. కడియం శ్రీహరికి ఆల్రెడీ Congress పార్టీ నేతలు టచ్లోకి వెళ్ళారు. కడియం చేరితే వరంగల్ లోక్సభ టికెట్ ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. లేదంటే స్టేషన్ ఘనపూర్ ఉప ఎన్నికల్లో కుమార్తె కావ్యకు పార్టీ టికెట్ ఆఫర్ చేసే అవకాశం ఉందంటున్నారు. అలాగే దానం నాగేందర్ పేరు వినిపిస్తోంది, గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు అమిత్ రెడ్డి పేరు వినిపిస్తోంది. ఆరూరి రమేష్ని ఏ పార్టీలో చేరలేదన్నారు, కానీ నిన్న ఐటీసీ కాకతీయ హోటల్లో bjp అగ్రనేత అమిత్ షాతో భేటీ అయినట్టుగా వార్తలు వచ్చాయి. ఎట్లా ఫేస్ చేయబోతున్నారు?
సతీష్ గారు, ముందుగా మీకు అదేవిధంగా Ten TV ప్రేక్షకులకి నమస్కారం, ప్యానల్ పెద్దలకి నమస్కారం.
నమస్తే అన్న.
నమస్తే.
ప్రధానంగా సతీష్ గారు, ఇప్పుడు రాజకీయాల్లో డెమోక్రసీలో ఓటమి గెలుపు అనేది సర్వసాధారణం. ఓటమి చెందినప్పుడు అక్కడ ఉన్నటువంటి పార్టీలో ఉన్న నేతలు కావచ్చు, అదేవిధంగా పార్టీలో పనిచేసేటువంటి నాయకత్వం కావచ్చు, కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవడం అనేది ప్రారంభ దశలో ఉంటది. అది పెద్ద దాన్ని మనము ఏ రాజకీయ పార్టీలైనా మనం చూడవచ్చు. Congress పార్టీ పది సంవత్సరాలు అధికారంలో పోయినప్పుడు Congress పార్టీ ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నది, మరి ఈరోజు అధికారం రాలేదా? నేను ఏమంటున్నానంటే రాజకీయాల్లో ఆ అధికారం కోల్పోయినప్పుడు కొన్ని ఒడిదుడుకులు వస్తే డెఫినెట్ గా మరి ఇలా ఈ పెద్ద ఎత్తున పార్లమెంట్ ఎలక్షన్స్ లో brs పార్టీ ఏదైతే మొదట ఓడిపోయిన తర్వాతకి ఈ తొంభై నాలుగు రోజులలో మా కార్యాచరణ చూడండి, మేము ఎక్కడ కూడా మిగతా పార్టీలపై కానీ మిగతా సంబంధించిన అంశాల జోలికి పోలే. అసలు ఎక్కడ ఓటమి చెందగలిగినాం, ఎక్కడ ఓటమికి కారణాలు ఏంటి అనే సమీక్షలే పదిహేడు పార్లమెంట్ సమీక్షలు చేసినాం. అదేవిధంగా అసెంబ్లీ స్థాయిలో నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాలు పెట్టినాం. అదేవిధంగా నిన్న కరీంనగర్లో కథన పేరుకి కదిలి వచ్చిన జనం చూస్తే అర్థమవుతుంది కదా ఈ రోజు Congress పార్టీ ఆ పరిపాలన విధానం తొంభై ఐదు రోజులలో వాళ్ళు ఏం చేసిరు అనేది. సార్, ఇలా ఎందుకు brs పార్టీకి పార్లమెంట్ ఎలక్షన్లు గెలిపించాలని మేము అంటున్నామంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదిహేడవ లోక్సభలో, పదహారో లోక్సభలో మేము అడిగిన క్వశ్చన్లు సార్, తెలంగాణ అంశాల పట్ల, తెలంగాణకు కావాల్సినటువంటి ప్రాజెక్టుల పట్ల నాలుగు వేల ఏడు వందల యాభై నాలుగు క్వశ్చన్లు ఈ తెలంగాణ అంశాల పట్ల అడిగినాం. అందుకనే నిన్న కేసీఆర్ గారు సభలో ఏం మాట్లాడినారు? brs అనేది తెలంగాణకు బలం, అదేవిధంగా గలం దళం అని చెప్పినాం. ఎందుకంటే brs పార్టీ రెండు లోక్సభలో అడిగినటువంటి క్వశ్చన్లు నాలుగు వేల ఏడు వందల యాభై నాలుగు క్వశ్చన్లు, Congress పార్టీ అడిగిన క్వశ్చన్లు పన్నెండు వందల డెబ్బై క్వశ్చన్లు, bjp అడిగిన క్వశ్చన్లు నూట తొంభై క్వశ్చన్లు అండి. అంటే ఎవరికి తెలంగాణ అంశాల పట్ల, తెలంగాణ ప్రజలకు కావాల్సినటువంటి పనుల పట్ల ఎవరికి ప్రేమ ఉందో అర్థమవుతుంది, క్వశ్చన్ రూపంలో అర్థమైంది కదా. కాబట్టి ఇవాళ డెఫినెట్ గా ఇవాళ Congress పార్టీ తొంభై ఐదు రోజులలో వారు ఇచ్చినటువంటి గ్యారంటీల విషయంలో కావచ్చు, వారు ఇచ్చినటువంటి ఎన్నికల హామీల విషయంలో కావచ్చు, అమలు పరచడంలో విఫలమైందని ప్రజల్లో ఉంది.
Okay okay
ఇవాళ ఊర్లలో రైతాంగం సంబంధించి బాధలు చూస్తే సార్, current సరిగ్గా రావట్లేదు, నీళ్లు సరిగ్గా రావట్లేదు, అదేవిధంగా పంటలు ఎండిపోతా ఉన్నవి.
okay
మరి ఇలా పచ్చని పైర్లు ఇలా పశువులు వేసుకునే పరిస్థితి, గొర్రెలు మేపుకునే పరిస్థితికి వచ్చింది.
okay
అదేవిధంగా వీళ్ళు రైతులకు సంబంధించి సార్ మొన్న
ఖచ్చితంగా ఖచ్చితంగా అది కూడా మాట్లాడదాం ఖచ్చితంగా అది కూడా మాట్లాడదాం. పద్నాలుగు అని Congress అంటుంది, పన్నెండు అని భారతీయ జనతా పార్టీ అంటుంది. ఈ మీ మీరెంత నెంబర్ చెప్తారు? ఇన్ని ఎంపీ సీట్లు మాకు వస్తాయి ఖచ్చితంగా, ఒకటి తగ్గవని ఒక నెంబరు చెప్పే పరిస్థితులు brs ఉందా?
సార్ సార్ ఇప్పుడు నెంబర్ గేమ్ అనేది ఉంటుంది సార్. నెంబర్ చెప్పంగానే సార్, ఇప్పుడు పోయినసారి కూడా భారతీయ జనతా పార్టీ మొత్తం కూడా గెలవబోతున్నాం అని చెప్పింది సార్ తెలంగాణలో. గెలిచిందా సార్? Congress పార్టీ ఎనభై స్థానాలు వస్తాయని చెప్పింది సార్, వచ్చినాయా సార్?
Okay okay
నేను ఏమంటున్నంటే ఇలా భారత రాష్ట్ర సమితి తెలంగాణ ప్రజలు ఎందుకు హక్కున చేర్చుకోవాలి?
okay
భారత రాష్ట్ర సమితి కోల్పోవడం ద్వారా, కేసీఆర్ నాయకత్వాన్ని కోల్పోవడం ద్వారా ఇలా తెలంగాణ ప్రజలు అనుభవిస్తున్న కష్టాలేంటి, నీటి కష్టాలేంటి, కరెంటు కష్టాలేంటి, త్రాగునీటి కష్టాలేంటి అని డెఫినెట్ గా ప్రజల ముందు ఉన్నాయి కదా సతీష్ గారు.
okay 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 అది కూడా మాట్లాడదాం. రైట్, ఖచ్చితంగా అది కూడా మాట్లాడదాం. పోరెడ్డి కిషోర్ రెడ్డి గారు, ఇక్కడ brs చేస్తున్న ఆరోపణ ఏంటంటే, ఇంత భారతీయ జనతా పార్టీ మేము విస్తరించామని చెప్తున్నా కానీ భారతీయ జనతా పార్టీకి అభ్యర్థులు లేరా, మా పార్టీ నేతలను తీసుకుంటున్నారు, వెంటనే టికెట్లు ఇస్తున్నారు అనేది వాళ్ళు పాయింట్అవుట్ చేస్తున్న అంశం ఒకటి. రెండోది, మీ పార్టీలో కొందరు మాజీ ఎంపీలు చేరారు, సిట్టింగ్ ఎంపీలు చేరారు, కొందరికి టికెట్లు కూడా కన్ఫర్మ్ అయ్యాయి. అలాగే చాలా పేర్లు కూడా ఇప్పుడు వినిపిస్తున్నాయి. అలాగే Congress పార్టీలో చేరికలకు సంబంధించి కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి.
అవునండి. ముందుగా సతీష్ గారు మీకు, అట్లాగే బాలరాజ్ యాదవ్ గారికి, చరణ్ కౌశిక్ గారికి, మన Ten TV ప్రేక్షకులందరికీ శుభోదయం అండి.
Good morning sir.
Good morning అండి. సో ఇప్పుడు బాలరాజ్ యాదవ్ గారు చెప్పారు గెలుపోటములు సహజము, brs ఓడిపోయింది అన్న విషయం. కాకపోతే brs నిర్మితమైందే మీకు తెలిసిన విషయమే. రెండు వేల పద్నాలుగు ముందు ఏ పార్టీగా brs ఉద్యమ పార్టీ అని అనేవారు. ఆ సమయంలో ఎలా ఉండేది, ఎన్ని సీట్లు గెలవగలిగేది. దాని తర్వాత మొత్తము టీడీపీ, వైఎస్ఆర్సీపీ, మన రాష్ట్రంలో బీఎస్పీ, ఇక మిగిలిన పార్టీలన్నీ, ఈ Congress కూడా రెండుసార్లు Congress మొదటిసారి ఏడుగురు ఎమ్మెల్యేలే వచ్చారు. దాని ఎంతోమంది అదర్ ఎన్నిక కాబడ్డ వాళ్ళల్లో ఏడుగురు, కాని వాళ్ళు ఇంకెంతో మంది వచ్చి brs లో జరగడం జరిగింది. అంటే brs ఒక కలగూర గంప, ఫక్తు రాజకీయ పార్టీ అవడానికి ఒక కలగూర గంపలాగా మాత్రం అన్ని పార్టీల నుంచి వచ్చారు. వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఓటమి జరిగిన తర్వాత కొన్ని పరిణామాలు ఉంటాయి. ఎందుకు ప్రజలు రిజెక్ట్ చేశారు? ఆ రోజు ప్రజలు brs అంటున్నారు, వారి కారణాలు చెప్పింది కూడా అదే, ప్రజలంతా brs అంటున్నారు, మేము వెళ్ళి జాయిన్ అవుతున్నాం, తెలంగాణలో అభివృద్ధి కోసం అని చెప్పి brs నేర్చుకున్నారు, మేము కూడా తెలంగాణలో అభివృద్ధిలో భాగం కావాలని వెళ్తున్నామని చెప్పి వాళ్ళకి అర్థమైంది ఏంటంటే
అంటే బీఆర్ఎస్లో మిగతా పార్టీ నేతలు చేరినప్పుడు వాళ్ళు ఇచ్చిన వివరణ అదే.
అదే ఇప్పుడు వాళ్ళకి ఏమర్థమైంది అని అంటే నిజంగానే ప్రజలు కూడా ఇప్పుడు క్లియర్గా చెప్పారు, brs అభివృద్ధి కాదు, ఖజానా ఖాళీ చేసింది. ఇటు కాళేశ్వరం ప్రాజెక్ట్ చూస్తే ప్రస్తుతానికి పనికి రాకుండా పోయిన పరిస్థితి, ఇతరత్రా చూస్తేనేమో రాష్ట్రం మొత్తంలో కూడా ఇతరత్రా చూస్తే ఎన్నో డిపార్ట్మెంట్లలో ఒకదాని తర్వాత ఒకటి కార్పొరేషన్లలో అప్పులు తీసుకొచ్చి మొత్తం రాష్ట్రాలని రాష్ట్ర ఖజానాని పూర్తిగా ఖాళీ చేశారు ఒకవైపు. ఇంకొక వైపు ఇప్పుడు వీరే చెప్తున్నారు, ఇన్ని ప్రశ్నలు వేసాం సార్ ప్రభుత్వానికి ఎంపీలమని చెప్పి. కేసీఆర్ గారు ఎన్ని ప్రశ్నలు వేసి ఉంటారు పది సంవత్సరాల్లో? వెయ్యరు కదా, వారు అధికారంలో ఉన్నారు. మీరు అధికారంలో ఉంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్ని ప్రశ్నలు వేస్తారు మీరు? మీరు ప్రశ్నలు వేయడం ఉండదు, వెళ్ళి పనులు చేసుకురావడం ఉంటుంది.
అంటే కేంద్రం కేంద్రం నుంచి brs పార్టీగా టీఆర్ఎస్ పార్టీకి మా ఎంపీలు ఇన్ని గత పదేళ్లలో ఇన్ని క్వశ్చన్స్ అడిగారు, అది కమిట్మెంట్కి అది ఒక ప్రతీక కదా అంటున్నారు బాలరాజ్ యాదవ్ గారు.
అదే అదే కేంద్రంలోనైనా మన ఎంపీలు అదే అదే అన్నా రాష్ట్రంలో brs ఎగ్జాక్ట్లీ అండి, అదే నేను చెప్తున్నాను. రాష్ట్రంలో అధికారంలో ఉన్న brs పార్టీ ఎమ్మెల్యేలు ఎన్ని ప్రశ్నలు వేస్తారు రాష్ట్ర ప్రభుత్వాన్ని?
ఓకే.
ప్రశ్నలు వేయరు. మినిస్టర్ దగ్గరికి వెళ్తారు, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తారు, వారు రానియలేదు అనుకోండి దగ్గరికి.
ఓకే.
బట్ మా దగ్గర అయితే నితిన్ గడ్కరీ గారి దగ్గరికి ఈవెన్ ఆపోజిషన్ పార్టీ వాళ్ళే వచ్చి చాలా గొప్పగా మెచ్చుకున్నారు. సో ఎంపీలు అనేవారు అధికార పార్టీ నుంచి ఉంటే మనకి యాక్సెస్ ఉంటుంది, మొత్తము పనులు చేయించగలము, ఆ పనులు చేయించడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఈరోజు వారు ఇది పవర్ ప్లాంట్లను మొదలుపెట్టారు.
అంటే వేరే పార్టీ అంటే ఇప్పుడు అంటే భారతీయ జనతా పార్టీలో బలమైన అభ్యర్థులు లేరా? ఇంకా వేరే పార్టీ అభ్యర్థులు రావటం వెంటనే టికెట్ సంపాదించడం జరుగుతుంది.
మీకు ఒక విషయం అండి ఒక విషయం అండి మీకు భారతీయ జనతా పార్టీ యొక్క ప్రస్థానం మనం చూస్తూనే ఉన్నాం తెలంగాణలో. ఇప్పుడు అభ్యర్థులు లేరా ఉన్నారా అనే దానికన్నా ఇప్పుడు ఇతర పార్టీల నుంచి వచ్చినప్పుడు అంతకంటే స్ట్రాంగర్గా అనిపించింది, ప్రజలు ప్రజల్లో వారికి మంచి పేరే ఉంది, అట్లాగే స్ట్రాంగర్గా అనిపించారు, గెలిచే అవకాశాలు మెరుగవుతాయి అని అన్నప్పుడు అండ్ ఇంకా వేరే ఎటువంటి ఇది లేనప్పుడు మనకి ఎటువంటి క్వశ్చన్స్ లేనప్పుడు తప్పనిసరిగా ఇచ్చి నిలబెట్టి వారు మోడీ గారు చేస్తున్న అభివృద్ధి లేకపోతే భారతీయ జనతా పార్టీ దేశంలో జరుగుతుంది, ఎందుకంటే రాష్ట్రంలో పవర్లో లేదు భారతీయ జనతా పార్టీ, వాళ్ళు ఏదో పవర్కే వచ్చారు ఇక్కడ పవర్కే వచ్చారు అనడానికి వీళ్ళు లేని సమయంలో కూడా వచ్చి Join అవుతున్నారు.
ఓకే. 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 Okay. Okay. Right.
brs రాష్ట్రంలో ఖాళీ అయిపోయింది అన్న భావన ఎందుకో వచ్చేసిందండి ప్రజల్లో కానీ రాజకీయ నాయకుల్లో కానీ.
Okay. Right. Right. Charan Kaushik Yadav గారు, నిన్న కేసీఆర్ అంటే ఈ మధ్య కాలంలో నల్గొండ సభ ఒకటి అయ్యింది, తర్వాత నియోజకవర్గ స్థాయి సమీక్షల్లో ఆయన కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు, పత్రికలకు వస్తున్నాయి. కానీ నిన్న పాత కేసీఆర్ లాగా కొన్ని కొంత గట్టిగానే మాట్లాడారు. రెండు పిల్లర్లు కుంగితే పెడబొబ్బలు పెడుతున్నారు, ఒక పన్ను ఊడితే అన్నీ ఊడగొట్టుకుంటామా, కాళేశ్వరంపై రెండు రోజుల్లో మీ ముందుకు వస్తున్నా అని అన్నారు. దీనిపై మీ కామెంట్ ఏంటి?
కేసీఆర్ గారు కాళేశ్వరం విషయంలో మాట్లాడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజలు ఏదనుకుంటే అది చేయడానికి Congress ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి ప్రతిపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం Congress పార్టీ చేయదనేది చాలా స్పష్టం. వారు అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే అసెంబ్లీ రాకుండా నల్గొండ మీటింగ్ మాత్రం పోతాడు. అదే కాకుండా రెండు సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగితే రెండు సార్లు అసెంబ్లీ రాకుండా ఓన్లీ ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత నల్గొండ సభకు వచ్చిండు. అంటే కేసీఆర్ గారు అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని చెప్పి మేము Congress పార్టీగా కోరుతా ఉన్నాం. అదే కాకుండా కాళేశ్వరం విషయంలో నిపుణుల కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ విజిలెన్స్ విచారణ జరుగుతా ఉంది. అదే national safety dam safety authority వాళ్ళు కూడా ఆల్రెడీ విజిలెన్స్ విచారణ జరుగుతా ఉంది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి నిన్న క్యాబినెట్ లో ఆల్రెడీ రిటైర్ అయినటువంటి జడ్జి ఆధ్వర్యంలో ఆల్రెడీ జ్యుడిషియల్ కమిటీ వేయడం జరిగింది. అదే కాకుండా నెల రోజులలో రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి కూడా క్యాబినెట్ తీర్మానించిందంటే తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఏ సమస్య ఉన్నా కూడా ఇప్పటి నుంచి చాలా పది సంవత్సరాల కాలం పాటు పెండింగ్ ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించే దానిలో భాగంగా Congress పార్టీ ముందుకు పోతా ఉంది. అదే కాకుండా మొన్ననే రీసెంట్ గా ఆల్రెడీ ఆ ఇందిరా మిల్లర్ సంబంధించి కూడా పథకాన్ని కూడా ప్రారంభించుకోవడం జరిగింది. Congress పార్టీ ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీల విషయంలో కట్టుబడి ఉందనేది చాలా స్పష్టం. దానిలో భాగంగానే Congress ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. చెప్పిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభాలు ఉన్నా కూడా ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల అప్పు ఉన్నా కూడా పన్నెండో రోజు నుంచి అప్పు తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడా కూడా ఓడి మీద ఆధారపడి ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించే దానిలో భాగంగా మా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, అధికారులు రోజుకు పద్దెనిమిది గంటల పాటు శ్రమిస్తూ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించే దానిలో భాగంగా ఖర్చులు తక్కువ చేసుకునే కార్యక్రమం, ఆదాయ మార్గాలు పెంచుకునే దానిలో భాగంగా ముందుకు పోతా ఉన్నాం.
ఓకే.
దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రం ప్రజలంతా కూడా గమనిస్తా ఉన్నాం. Congress పార్టీ వచ్చిన తర్వాత ఈ తొంభై రోజుల కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేరినా లేదని చెప్పి ప్రజలు నిర్ణయించుకుంటా ఉన్నారు.
ఓకే. అంటే చరణ్ గారు చరణ్ గారు చరణ్ గారు అత్యాశకు పోయి అత్యాశకు పోయి అత్యాశకు పోయి తెలంగాణ ప్రజలు అత్యాశకు పోయి తెలంగాణ ప్రజలు Congress ను గెలిపించారు.
అదే కాకుండా మేము ఇచ్చినటువంటి నాలుగు వందల పదిహేడు గ్యారెంటీలలో మేము ఇప్పటికే నూట నలభై ఒక్క హామీలు ఆల్రెడీ నెరవేర్చినాం.
నన్ను గెలిపిస్తే ప్రధాని మోదీని ఢీకొట్టేవాడిని. అసలు ఒక ముఖ్యమంత్రి మాట్లాడే భాష రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారా? ఇది నిన్న కేసీఆర్ లేవనెత్తిన అంశాలు.
సార్, ఇప్పుడు భాష గురించి టిఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడితే వేదాలు దయ్యాలు దయ్యాలు వేదాలు ఇచ్చినట్టే ఉంటది. ఎందుకంటే తెలంగాణ భాషను, యాసను, తెలంగాణ కల్చర్ అవమానించిందే కేసీఆర్ గారు. తెలంగాణ ప్రజలు ఈ విధంగా ఉంటారని చెప్పేసి సమాజానికి తెలియజేసిందే కేసీఆర్ గారు. కేసీఆర్ గారు భాష గురించి మాట్లాడితే ఉంటది. టిఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడిన భాషలో మేము మాట్లాడింది పది శాతం మాత్రమే.
ఓకే.
ఇంకా తొంభై శాతం మాట్లాడితే కేసీఆర్ తెలంగాణ నుంచి పారిపోతలేము. మరి తెలంగాణ నుంచి పోయి బీఆర్ లో తలదాచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం మీరు చూస్తా ఉన్నారు.
ఓకే.
మేము తెలంగాణ రాష్ట్రం వచ్చిన కానీ ఒక్క రోజున ఖాళీగా ఉన్నాం. మేము మేము తెలంగాణ రాష్ట్రం ఖాళీగా ఉన్నాం, పనిచేస్తా ఉన్నారు. మా వాళ్ళు రోజు పద్దెనిమిది గంటలు కష్టపడతా ఉన్నారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో బానిస సంఖ్యల నుంచి ప్రజలందరూ విముక్తి కలిగినట్టుగా ప్రజలంతా భావిస్తా ఉన్నారు. దానిలో భాగంగా Congress ప్రభుత్వం పనిచేస్తా ఉంది. దానిలో భాగంగా ప్రజలంతా కూడా Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్వేచ్ఛా వాయువు తెలంగాణ రాష్ట్రంలో వీస్తుందని చెప్పేసి ప్రజలంతా ఇదే సెక్రటరీకి వస్తా ఉన్నారు.
ఓకే.
ప్రజావాణి జరుగుతా ఉంది, మంత్రులు కలుస్తా ఉన్నారు, ముఖ్యమంత్రి గారు కలుస్తా ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారు టీఎన్జిఓలతో సమావేశం ఏర్పాటు చేశారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో పనిచేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగులతో సమావేశంలో పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా మహిళా సంఘాలతో మీటింగ్ లో పార్టిసిపేట్ చేసారు. అదే కాకుండా ఎవరైనా సమస్య మీద వస్తే కలవడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు.
ఓకే
గత పది సంవత్సరాల కాలం పాటు ఏనాడైనా సెక్రటరీకి రాని ముఖ్యమంత్రి గారు ఏనాడు సాధారణ ప్రజలు కలవని ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం గురించి మాట్లాడితే తెలంగాణ ప్రజలు నవ్వుకుంటారు.
ఓకే
దానిలో భాగంగా brs పార్టీ తెలంగాణ రాష్ట్రంలో సింగిల్ లీడ్కే పరిమితమయ్యే పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది.
ఓకే అది కూడా మాట్లాడదాం అది కూడా మాట్లాడదాం అది కూడా మాట్లాడదాం.
ఖచ్చితంగా Congress పార్టీ పన్నెండు నుంచి పద్నాలుగు పార్లమెంట్ స్థానం మేము గెలవబోతోంది.
అంటే బాలరాజ్ యాదవ్ గారితో మాట్లాడే ముందు కిషోర్ కుమార్ రెడ్డి గారు, అంటే కాళేశ్వరం విద్యుత్ ప్రాజెక్టులపై విచారణకు జ్యుడిషియల్ కమిషన్ నియమిస్తూ నిన్న కేబినెట్లో ఒక నిర్ణయం జరిగింది.
చెప్పండి సార్. అవును
కాళేశ్వరం అవినీతిపై జస్టిస్ పీసీ ఘోష్, అలాగే భద్రాద్రి యాదాద్రి విద్యుత్ ప్రాజెక్టులపై జస్టిస్ నరసింహారెడ్డి.
అవును.
దీన్ని భారతీయ జనతా పార్టీ దీనిపై స్పందన ఏంటి?
ముందుగా కేసీఆర్ గారు ఒక మాట అన్నారు చూసారా, పన్ను విరిగితే పన్ను విరిగితే ఏముందండి, రిపేర్ చేసుకోకుండా కూడా జీవితాంతం గడిపేయచ్చు. పన్ను ఊడిపోయినా కూడా ఒకటి రెండు పనులు గడిపేయచ్చు.
అంటే ఒక పన్ను ఊడితే అన్నీ ఊడగొట్టుకుంటామన్నారు ఈ కాళేశ్వరంకి సంబంధించి.
అన్ని ఊడగొట్టుకుంటాం కాదు, ఇది ఒక పన్ను ఊడితే సమానం కాదు. మీ వెన్నెముకలో ఒక ఇదే అయిందనుకోండి, గాయమైందో ఒకటి ఇదైపోయిందో మొత్తము జీవితం మొత్తం మళ్ళీ ఇక మీరు లేవలేరు.
అవును, L one L two L three అంటారు.
అట్లాంటి పరిస్థితి అక్కడ పిల్లలు కృంగడం అనేది.
ఓకే
ఇదేదో ఒక పన్ను ఊడితే అని కాదు, అన్ని పనులు ఊడినా కానీ ఏం పర్వాలేదు, జీవితం నడిచిపోద్ది, మీరు ఇది చేయొచ్చు. సో దానికి దీనికి సంబంధం లేని ఇది పెట్టి దాని తీవ్రత ఏంటి అసలు? ప్రాజెక్ట్ ఎన్డీఎస్ఏ వారు అసలు ప్రాజెక్టే అందులో నీళ్లు నిలిస్తే చాలు, చాలా డేంజర్ ఉంది, కింద ఉన్న ప్రాణానికి ఆస్తికి నష్టం విపరీతంగా ఇదయ్యే అవకాశం ఉంది అని చెప్పి. అయితే అది పరిస్థితి. ఇప్పుడు జ్యుడిషియల్ కమిషన్స్ అన్నారు.
ఓకే, జ్యుడిషియల్ కమిషన్ వేయటం పైన భారతీయ జనతా పార్టీ.
నేను ముందు నుంచి చెప్తున్నానండి, ముందు నుంచి చెప్తున్నాను, Congress వారు మొదటి నుంచి కూడా ఇందులో కరప్షన్ జరిగింది అనేది చెప్తున్నారు.
ఓకే
కరప్షన్ ఈరోజు మనం పిల్లలు కృంగాయి, అసలు డిజైన్ నుంచి ఇక్కడ ఇంప్లిమెంటేషన్ వరకు ఫాల్ట్ ఉంది, ఇవన్నీ మాట్లాడుతున్నాం. కానీ అసలు లక్ష కోట్లు ఖర్చు పెట్టారు దాదాపు, దాంట్లో విపరీతమైన వే వేల కోట్లు, పదుల వేల కోట్లు అవినీతి జరిగింది అని అంటున్నారు. అంతకుముందు సిబిఐ ఎంక్వైరీ అడిగారు, దాని తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ brs పార్టీ పాడుతున్నారు, ఏమంటే సిబిఐ కేంద్రము ఏజెన్సీ వారు రాజకీయంగా వాడుకుంటారని చెప్పి.
ఓకే
పోనీ సిబిఐ కాకపోతే ఏసీబీ కేసులన్నా పెట్టండి అయ్యా, కాస్త ఇన్వెస్టిగేషన్లు అవుతాయి, వారు ఇంటరాగేషన్లు చేయొచ్చు, లేకపోతే బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేయొచ్చు, మనీని ట్రేస్ చేయొచ్చు, ఫైల్స్ని సెర్చ్ అండ్ సీజర్ ఆపరేషన్స్ ద్వారా ఇండ్ల మీద రైడ్లు చేసి ఏమైనా వివరాలు ఉంటే తీసుకోవచ్చు అని అంటే లేదు, ముందు హైకోర్టు న్యాయమూర్తి ద్వారా చేపిస్తామన్నారు, ప్రస్తుత న్యాయమూర్తి ద్వారా.
ఓకే ఓకే ఓకే
అది ఆ రోజు కూడా ముందే చెప్పాను, ప్రస్తుత న్యాయమూర్తితో ఇప్పటికే కేసుల పెండింగ్ చాలా విపరీతంగా ఉంది హైకోర్టులో, సుప్రీంకోర్టులో, ఇతరత్ర కోర్టులలో, అది ఇచ్చే ప్రసక్తి లేదు అని.
ఓకే
మళ్ళీ రిటైర్డ్ జడ్జి అని ఇప్పటికి వంద రోజులు అయిపోయిందండి. వంద రోజుల తర్వాత ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తామంటున్నారు.
ఓకే
అది వంద రోజుల్లో వారు డీటెయిల్స్ ఇస్తారంటున్నారు. కేవలం డీటెయిల్స్. అంతకుముందు వారు ఏమన్నారు తెలిసిన మీకు ఒక్క సింపుల్ థింగ్, ఇదంతా కూడా వివరాలు బయటికి తీయడానికి వారు రిటైర్డ్ జస్టిస్లు వెళ్ళి ఎవరిని అరెస్ట్ చేయరు, ఏమీ చేసేది లేదు.
ఓకే.
ఇదంతా కూడా కేవలం వివరాలు సేకరించడానికి అన్న టైప్లో.
అంటే వాళ్ళు అరెస్టులు చేయరనో చర్యలు తీసుకోరని మీరే ముందుగా ఎందుకు అనుకుంటున్నారు?
అయితే అంటే జ్యుడిషియల్ కమిషన్స్ ఆ పనులు చేయవండి. వారు నిజాన్ని ఇప్పుడు Shah commission, Rajiv Gandhi
జ్యుడిషియల్ కమిషన్ చేయు. ఇప్పుడు judicial commission judicial commission విచారించి ఒక నివేదిక ఇచ్చిన తర్వాత చర్యలు తీసుకోవాల్సి రాష్ట్ర ప్రభుత్వం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అయితే ఆ నివేదిక యొక్క అవసరం ఉందా అనంటే సేమ్ మన Congress నాయకుల మాటలే ఎలక్షన్ల ముందు మేము సాక్ష్యాధారాలతో సహా ప్రధానమంత్రి గారికి కాళేశ్వరంలో జరిగిన అవినీతిపై సాక్ష్యాధారాలతో సహా పంపించాము, వారి డెస్క్ మీద ఉంది, అయినా కేసు పెట్టట్లేరు అన్నారు.
ఓకే. ఓకే. ఓకే.
సాక్ష్యాధారాలు అన్నీ మీ దగ్గర ఉన్న తర్వాత ఇప్పుడు మళ్ళీ విచారణ కమిటీ వంద రోజులు వంద రోజులు డిలే చేసి ఇంకో వంద రోజులు అంటే తత్సారం చేయడం జరుగుతోంది.
అంటే వద్దంటారా వద్దంటారా కాళేశ్వరం అవినీతిపై జ్యుడిషియల్ కమిషన్ వద్దంటారా? Okay.
మీరు నిజంగా సీరియస్ ఉంటే జ్యుడిషియల్ కమిషన్ డిజైన్ల దగ్గర నుంచి ఇంప్లిమెంటేషన్ వరకు ఎందుకు తప్పుగా జరిగినాయి, అవినీతి ఏమైనా జరిగిందా, అన్నిటి మీద ఇది చేయొచ్చు బిగ్ పిక్చర్.
Okay. Okay. Okay.
కానీ ముందైతే కేసులు పెట్టండి, ఏమని ఏటూలని ఏదో ఒకటి గుర్తు తెలియని వ్యక్తులు బొక్కారు, పదివేల కోట్లు బొక్కారు అని చెప్పన్నా పెట్టండి, విచారణ మొదలు పెట్టండి.
Okay. Right. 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 Balaraj Yadav గారు, రైట్ రైట్ బాలరాజ్ యాదవ్ గారు,
లేదు, Congress వారు రక్షిస్తున్నారండి brs
సతీష్ గారు
Congress వారు రక్షిస్తున్నారు brs మీరు అంటున్నారు, అటు కేసీఆర్ మోడీ కలిసి మా ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర చేస్తున్నారని రేవంత్ రెడ్డి అంటున్నారు. ఖచ్చితంగా అది కూడా మాట్లాడదాం.
అని అంటారు అంతే.
బాలరాజ్ యాదవ్ గారు, కాళేశ్వరం విద్యుత్ ప్రాజెక్టుపై విచారణకు రెండు జ్యుడిషియల్ కమిషన్లు వేస్తూ నిన్న కేబినెట్ నిర్ణయం తీసుకుంది. వంద రోజుల్లో లెక్కలు తేల్చేస్తామంటుంది. ఎట్లా ఫేస్ చేయబోతున్నారు?
సార్ ఇప్పుడు సతీష్ గారు నేను ఏమంటున్నానంటే అసెంబ్లీ సాక్షిగానే మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మా ఎమ్మెల్యే కేటీఆర్ గారు ఒకవైపు, మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు హరీష్ రావు గారు ఒకవైపు, మా జిల్లా మంత్రివర్యులు మాజీ మంత్రులు జగదీశ్వర్ రెడ్డి గారు ఒకవైపు అసెంబ్లీ సాక్షిగానే Congress ప్రభుత్వాన్ని అడిగారు, మీరు ఊరికనే ఆరోపణలు చేయడం కాదు, కాళేశ్వరంలో అది జరిగిందని విద్యుత్ ప్రాజెక్ట్ ఇది జరిగిందని కాదు, మీరు ఎంక్వైరీ చేయండి, మేము రిద్దామని చెప్పినాం. ఇప్పటి కూడా మేము చెప్తూ స్వాగతిస్తా ఉన్నాం. ఎంక్వైరీ కమిటీ వేయాల్సిందే, బాధ్యత ఎవరుంటే శిక్షించాల్సిందే, అది రాజకీయ నాయకులు ఉన్నా ఎవరున్నా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కానీ సార్ ఇది ఏంటంటే అబాస్పాలు చేసే ప్రయత్నం తప్ప ఏం జరగలేదు సార్. దాంట్లో ఇప్పుడు కేంద్రము నితిన్ గడ్కరీ వచ్చారు, అమిత్ షా వచ్చారు, మోదీ వచ్చారు, నిర్మలా సీతారామన్ గారు వచ్చారు. ఏం చెప్పారు సార్? కాళేశ్వరం ఏటీఎం అయిందన్నారు, కాళేశ్వరం ఇదో అన్నారు, కాళేశ్వరం అదన్నారు. ఏం తెలిసింది సార్ వీళ్ళు? నేను ఏమంటే వీళ్ళు ఆ బెదిరించడం కోసం, అబాస్పాలు చేయడం కోసం ఈ కుట్రలు తప్ప ఏ తెలంగాణ రైతాంగం నీరు నీరు కూడా తప్ప సార్. ఇవాళ సుమారు ఎనభై ఆరు పిల్లలు ఉన్నాయి. అందులో ఎనభై ఆరు పిల్లల్లో పంతొమ్మిదో పిల్లలు ఇరవై పిల్లలు ఏదో క్రాక్ వచ్చింది, దాన్ని బాగు చేసుకోవాలి కదా సార్. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో, ఈ రాష్ట్రంలో ప్రాజెక్టు కట్టలేరా సార్? గతంలో పంతొమ్మిది వందల ఎనభైలో నాగార్జున సాగర్ కుడి రెగ్యులేటర్ కూలిపోయింది సార్. దాన్ని బాగు చేసి రైతాంగానికి మళ్ళీ ఆ ప్రభుత్వాలు నీళ్ళు ఇచ్చినాయి సార్. కల్వకుర్తి ఎత్తిపోతల పథకంలో ఎల్లూరు పంపోజు కూలిపోయింది సార్, కొట్టుకపోయింది సార్. మళ్ళీ దాన్ని బాగు చేసి రైతాంగానికి నీళ్ళు ఇచ్చారు సార్. దేవాదుల టన్నల్ కుప్ప కూలిపోయింది సార్, ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు సార్. దాన్ని బాగు చేసి మళ్ళీ రైతాంగానికి నీళ్ళు ఇచ్చారు సార్. అదేవిధంగా మూసీ గేట్లు కొట్టుకపోయినాయి సార్ పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో, మళ్ళీ గేట్లు బాగు చేసి రైతాంగానికి నీళ్ళు ఇచ్చారు సార్.
ఓకే.
వరంగల్లో పాలెం వాగు కొట్టుకపోయింది సార్. సింగూరు ప్రాజెక్టులో ఇబ్బందులు వచ్చినాయి సార్. కడెం ప్రాజెక్టు కొట్టుకపోయింది సార్. పుట్టంగండి ఉదయం ప్రారంభిస్తే సాయంత్రమే కొట్టుకపోయింది సార్.
ఓకే.
పోలవరం సార్ మేము నిర్మించింది కాదు సార్, రాష్ట్ర ప్రభుత్వం నిర్మించింది కాదు సార్, పోలవరం కేంద్రం నిర్మించింది సార్. కేంద్రం నిర్మించినటువంటి పోలవరంలో కూడా డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకపోయింది సార్. మళ్ళీ దాని పునరుద్ధరణ కోసం మళ్ళీ కేంద్ర నిధులు కేటాయించింది సార్, మళ్ళీ బాగు చేస్తుంది సార్.
ఓకే.
నేను ఏమంటున్నానంటే సార్, రాష్ట్రంలో
అంటే అవన్నీ జరిగాయి కాబట్టి ఇది అంత పెద్ద విషయం కాదంటారా? ఒక రెండు పిల్లర్లు కూళ్ళు కుంగిపోతే పెడబొబ్బలు, ఒక పన్ను ఊడిపోతే అన్ని పళ్ళు పీకించుకుంటామా అని అనటం కరెక్టేనా?
సార్ నేను సార్ పెద్ద సార్
ఇది వెన్నుముకే దెబ్బతిందని bjp అంటుంది.
సార్ నేను ఏమంటున్నానంటే సార్, ఇప్పుడు అరే పేగులు మెడకేసుకున్నాను సార్, పెద్ద మూలం లెక్క పేగులు మెడకేసుకుంటా, డోర్లు కొడతా, డప్పులు కొడతా, చీరుస్తా, ఆ కూల్చుతా, ఆ పొడుస్తా, గిదా సార్ రాజ రాజకీయ నాయకులు ఆ ముఖ్యమంత్రి మాట్లాడే తీరు ఎలా సార్?
అయ్యో Congress
నేను ఏమంటున్నంటే కాళేశ్వరంలో జరిగినటువంటి ఏదైతే ఉందో అవినీతి మీద విచారణ చేయండి, బాధ్యుల్ని శిక్షించండి అని స్పష్టంగా brs పార్టీ అధికార ప్రతినిధిగా, ఒక మాజీ కార్పొరేషన్ గా Congress పార్టీని అడుగుతా ఉన్న మొదటి పాయింట్.
ఓకే.
రెండో పాయింట్, కాళేశ్వరంలో ఎన్ని పిల్లర్లు ఉన్నవి, మేడిగడ్డలో ఎన్ని పిల్లర్లు ఉన్నవి, దానికి పెట్టిన ఖర్చు ఏంది, ఒకవేళ దాంట్లో లోపాలు ఏర్పడితే దాన్ని బాగు చేసి రైతాంగానికి ఎట్లా నీళ్ళు ఇవ్వాలో ప్లాన్ చేయండి.
ఓకే. ఓకే.
బదనాం చేయడం కాదు కదా, గత ప్రభుత్వాన్ని బదనాం చేయడం కాదు కదా.
ఓకే.
గత ప్రభుత్వం ఎందుకు నీళ్ళు ఇచ్చింది, మీరు ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? గత ప్రభుత్వం ఎందుకు కరెంట్ ఇచ్చింది, మీరు ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? గత ప్రభుత్వం ఎందుకు తాగునీళ్ళు ఇచ్చింది, మీరు ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? ఈ కష్టాలు ఏంది అంటున్నా నేను. ఇవాళ ఇవాళ నిండు ఎండాకాలం పూట కరువు వచ్చింది తెలంగాణకు, ఎట్లొచ్చింది?
ఓకే. ఓకే.
నాలుగు వేల ఐదు వందల క్యూసెక్ల నీళ్లు ఇవాళ మేడిగడ్డ నుంచి పోతా ఉన్నవి. దానికి అడ్డుగోడ వేసి డయాఫ్రామ్ వాల్ కట్టి మీరు చేయాల్సిన పని, రబ్బర్ డ్యామ్ కట్టి చేయాల్సిన పని ఉంది కదా, మీరు ఎందుకు చేస్తలేరు అంటున్నా నేను.
ఓకే.
మీరు అధికారులని మీరు డిమాండ్ చేయట్లేదా? అధికారులను మీరు కమాండ్ చేయట్లేదా? మీరు ఏమైనా కాంట్రాక్ట్లు బెదిరించడమేనా? మీరు జరిగినటువంటి దాన్ని విచారణ చేయని చెప్తున్నాం కదా, రైతాంగం నీళ్ళు ఏమని చెప్తా ఉన్నాం కదా.
ఓకే.
మొదటి పాయింట్ సార్, ఆరు గ్యారంటీలు అని చెప్పారు సార్. కౌలు రైతులకు పదిహేను వేలు పన్నెండు వేలు వచ్చిందా సార్? రైతాంగానికి పదిహేను వేలు వచ్చిందా సార్? మహిళలకు తులం బంగారం వచ్చిందా సార్? ఐదు వందల గ్యాస్ కనెక్షన్లు ఒక కోటి ఇరవై నాలుగు లక్షల మంది గ్యాస్ కనెక్షన్లు ఉంటే నలభై లక్షల మందికి ఇచ్చి మీరు చేతులు దులుపుకుంటారా సార్?
ఓకే.
ఇవాళ రెండు వందల యూనిట్లు వాడేటువంటి లబ్ధిదారుల సంఖ్య ఈ రాష్ట్రంలో ఒక కోటి ఐదు లక్షల తేల్చిన సతీష్ గారు.
ఓకే. చరణ్ కౌశిక్ గారు,
సార్
చరణ్ కౌశిక్ గారు పెద్ద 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 చిట్టానే చదువుతున్నారు బాలరాజ్ యాదవ్ గారు ఈరోజు.
సార్ ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళు ఇష్టం వచ్చి మాట్లాడతారు.
మొత్తం మీరు చేయాల్సిన పనుల మీద రెండు కాళేశ్వరం కాళేశ్వరం సంబంధించి కూడా చేసిన కామెంట్స్ చూశారు.
జాతీయ స్థాయిలో కరువు వచ్చింది, తెలంగాణలో కరువు వచ్చింది. వర్షాభావం లేకపోవడం మూలంగా తెలంగాణ రాష్ట్రంలో ఆ కరువు వచ్చిన మూలంగా వాటర్ తగ్గడం తోటి ప్రధానంగా పంటలు ఎండిపోతా ఉన్నాయి. అంటే Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత కరువు తీసుకొచ్చిందా మేము? మీరు ఎందుకు అనవసరంగా ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసే ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు? మీరు తెలంగాణ రాష్ట్రంలో ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల రూపాయలు అప్పు చేసి లక్ష రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాళేశ్వరం ద్వారా ఒక ఎకరాకి నీళ్ళు ఇవ్వకున్నా కూడా ఎక్కడి నుంచి వాటర్ వచ్చినా కాళేశ్వరం వాటర్ అని చెప్పేసి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి రెండోసారి అధికారంలోకి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరాన్ని కథ కర్మ క్రియ నేనే చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఈనాడు కాళేశ్వరంలో పెద్ద ఎత్తున ప్రాజెక్టు లో ఉన్నటువంటి పిల్లలు కుంగిపోతా ఉన్నాయి, ప్రాజెక్టు పనికిరాదని చెప్పేసి నిపుణులు చెప్తా ఉంటే దాని గురించి Congress పార్టీ మేము స్పందిస్తే Congress పార్టీ మమ్మల్ని బురద జల్లే ప్రయత్నం చేస్తామని చెప్పి మాట్లాడితే ఎట్లా? అంటే లక్ష రెండు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేసినందుకు మీ మీద ఎలాంటి చర్యలు తీసుకోతా? దానిలో భాగంగా మాది ప్రజా ప్రభుత్వం కాబట్టి, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి, రాజ్యాంగం ఉండాలని చెప్పి కోరుకునే ప్రభుత్వం కాబట్టి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని చెప్పి కోరుకున్నాము. చట్టం ప్రకారం చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఎమ్మటే ఇట్లా కేసు అయిందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ లాగా ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐ పంపించేసి దేశవ్యాప్తంగా ఈ పది సంవత్సరాల కాలంలో ఐదు వేల కేసులు పెట్టాలా Congress పార్టీగా? మేము ప్రజాస్వామ్యం ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. తప్పు చేసిన ఏ వ్యక్తి అయినా కూడా చట్ట ప్రకారం శిక్ష పడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మాకు ప్రజాస్వామ్యం మీద, రాజ్యాంగం మీద గౌరవం ఉంది కాబట్టి ఈ దేశంలో Congress పార్టీ నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కొనసాగుతుంది. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిందని మీరు చూస్తా ఉన్నారు.
ఓకే
జాతీయ స్థాయిలో ఒక్కొక్క పార్టీని ఏ విధంగా లొంగ తీసుకునే ప్రయత్నం, ఈడీని, ఇన్కమ్ ట్యాక్స్ ని, అదేవిధంగా సిబిఐని అడ్డగోలుగా వాడుతూ ప్రాంతీయ పార్టీతో పొత్తు పెట్టుకునే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుందని చాలా స్పష్టం.
అంటే చరణ్ కౌశిక్ గారు చరణ్ కౌశిక్ గారు నిన్న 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 కాదు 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 నిన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా కామెంట్ చేశారు.
దానిలో భాగంగా నిన్న దినాకరన్ అనే పార్టీతో కూడా నిన్న ఆ తమిళనాడులో పొత్తు పెడుతుందంటే భారతీయ జనతా పార్టీకి ఏలాంటి విలువలు లేవు.
నిన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా కామెంట్ చేశారు, brs brs bjp కలిసి మా ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర చేస్తున్నాయన్నది నిన్న సీఎం రేవంత్ రెడ్డి కామెంటు.
ఎంతసేపు ఆ కరప్షన్.
మొన్న కూడాను ఏంటి మా ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర చేస్తారా తేల్చుకుంటానంటూ సభల్లో కూడా మాట్లాడుతున్నారు. నిజంగా అలాంటిది ఏమైనా జరుగుతుందా? ఎందుకు పదే పదే దానిపై మాట్లాడుతున్నాడు? కేవలం ఎన్నికల టైంలో కొంత ప్రజల అటెన్షన్ డ్రా చేయడానికి అట్లా మాట్లాడుతున్నారా? నిజంగా అలాంటి అలాంటి సమాచారం ఏమైనా మీ దగ్గర ఉందా?
సార్ మీరు చూసి కదా, Congress పార్టీ వచ్చిన కొత్తలోనే పల్లా రాజశేఖర్ గారు అదే మాట్లాడారు, కడియం శ్రీహరి గారు అదే మాట్లాడారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సంబంధించిన రాజా సింగ్ గారు అదే మాట్లాడారు, తర్వాత లక్ష్మణ్ గారు అదే మాట్లాడారు.
ఎందుకంటే brs ఎమ్మెల్యేలే brs ఎమ్మెల్యేలే కొందరు మీతో టచ్లో ఉన్నారు, మేము కానీ గేట్లు తెరిస్తే అంటూ సీఎంఏ వ్యాఖ్యానించారు. మరికొంతమంది brs నేతలు bjpలోకి వెళ్తున్నారు.
అంటే Congress ప్రభుత్వం కూల్చే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తున్నది, భారతీయ జనతా పార్టీ brs పార్టీ కలిసి చేస్తున్నది చాలా స్పష్టం. దానిలో భాగంగా ముఖ్యమంత్రి గారు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రభుత్వాన్ని కూల్చే దుర్మార్గమైన కుట్ర కేసీఆర్ గారు, నరేంద్ర మోడీ గారు పాల్పడుతున్న విషయాన్ని ప్రజలు వివరించే దానిలో భాగంగా Congress పార్టీ ముందుకు పోతాం. వాస్తవాన్ని ప్రజలు చెప్పొద్దు అంటే వాస్తవాన్ని మీరు దాచుకోవాలా?
ఓకే
వాస్తవాలు అంటే అవాస్తవాలేమో కేసీఆర్ గారు భారతీయ జనతా పార్టీ మాట్లాడితే తప్పలేదు, కానీ వాస్తవాలు వాళ్ళు మాట్లాడిన విషయాలు కూడా ప్రజలు వివరిస్తే అది ఏ విధంగా తప్పైతే చెప్పాల్సిన అవసరం.
ఓకే
అదే కాకుండా మీరు చూస్తా ఉన్నారు, హిమాచల్ ప్రదేశ్ లో Congress ప్రభుత్వం పూర్తి మెజార్టీ ఉన్నా కూడా అక్కడ భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ముందుకు పోతుంది మనం చూసినాం. భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో పదమూడు ప్రభుత్వాలను కూల్చి మేమే శుద్ధ పూసలం, ఇక నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి శ్రీరామ రక్షణ చెప్పే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది.
ఓకే
మొన్న పెట్టిన బడ్జెట్ లో నలభై ఐదు లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి పదహారు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఏకంగా ఈ బడ్జెట్ నేనే పెద్ద ఎత్తున డబ్బులు చేసిన చెప్పే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది చాలా స్పష్టం.
ఓకే
ఎన్డీఏ అనేది ఈసారి సీట్లు తగ్గుతా ఉన్నాయి కాబట్టి ప్రతి రాష్ట్రంలో పొత్తు పెట్టుకునే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది.
ఓకే
తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఏ క్షణమైన భారతీయ జనతా పార్టీ brs పార్టీ కలిసే అవకాశం ఉన్నది చాలా స్పష్టంగా కనపడతా ఉంది.
అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి మీరు చెప్తున్న దాన్ని బట్టి అటు బీబీ పాటిల్ను, తర్వాత ఇప్పుడు ఈరోజు చేరబోతున్న ఆరూరు రమేష్ను, మిగతా మాజీ మాజీ మంత్రి మాజీ అదే ఎంపీ శ్రీరాములు వీళ్ళు అందరిని కూడా ఇంకా brs పంపిస్తుందా భారతీయ జనతా పార్టీలోకి?
దానిలో భాగంగా ఆ బిఎస్పీ అనేది భారతీయ జనతా పార్టీ బి టీమ్ గా ఉన్నది. అట్లాంటి ఎస్ సార్, మీరు చాలా స్పష్టంగా చూడండి, భారతీయ జనతా పార్టీ బి టీమ్ గా ఉన్నటువంటి బిఎస్పీ దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా ఏ పార్టీతో పొత్తు పెట్టుకోలేదు. ఎంతసేపు Congress ఎస్పీ ఓట్లను తీసి అక్కడ ఉత్తరప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ సహకరించినట్టు బిఎస్పీ, తెలంగాణ రాష్ట్రంలో బిఎస్పీ brs పొత్తు పెట్టుకుందంటే ఇక మరి దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే
brs బిఎస్పీ bjp ఎప్పుడైనా జాతీయ స్థాయిలో వారు ఆల్రెడీ తొమ్మిది సంవత్సరాల కాలం పాటు bjp తోటి brs పార్టీ కలిసి పనిచేసింది.
right right Kishore Kumar Reddy గారు, రైట్ రైట్ పదే పదే Congress సీఎం చేస్తున్న ఆరోపణ, మోడీ కేసీఆర్ కుట్ర పన్నుతున్నారు ప్రభుత్వాన్ని కూలగొట్టేందుకు, ఆల్రెడీ కొన్ని అడ్జస్ట్మెంట్లు కూడా జరుగుతున్నాయి.
తెలంగాణ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కారు ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ వచ్చిన తర్వాత
మల్కాజ్గిరి లోక్సభ అభ్యర్థి ఎంపిక కూడా ఇద్దరు కూడబలుక్కొని భారతీయ జనతా పార్టీ గెలవటానికే ఒక శంభీపూర్ రాజుని సెలెక్ట్ చేశారని నిన్న రాత్రి నుంచి సోషల్ మీడియాలో ఒక రకమైన ప్రచారం. ఏం చెప్తారు?
ఏం లేదండి, Congress వారికి కౌశిక్ గారు, Congress ఇప్పుడేమి కోalition ప్రభుత్వం ఏమి నడిపించట్లేదు మన రాష్ట్రంలో.
సార్
ఒక పార్టీ వెళ్ళిపోయిందమ్మా ఈ దీంట్లో నుంచి, కోalitionలో నుంచి బయటికి వెళ్ళిపోయింది చేయబట్టి కూటమిలో నుంచి పార్టీ ప్రభుత్వం పడిపోయింది అనడానికి లేదు.
ఓకే
అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అరవై వస్తే మెజారిటీ ఉన్నట్లే. మరి అరవై నాలుగులో ఎవరెవరి మీద అనుమానంగా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు? ఏ పది మందో ఇరవై మందో తనని వీడి బయటికి వెళ్ళి bjp brs తోటో జతగట్టి కొత్త ప్రభుత్వం ఏర్పరచాలి కదా. మరి ఏది ఆ పది మంది ఇరవై మంది ముప్పై మందో వాటెవర్ నలభై మందే పోతారు. మరి వాళ్ళ లిస్ట్ ఏమైనా ఉందా రేవంత్ రెడ్డి గారి దగ్గర? ఎవరెవరి మీద అనుమాన పడుతున్నారో ఒక్కసారి ఆ విషయం చెప్పాలి. రెండో విషయం అండి, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మహారాష్ట్ర ఎగ్జాక్ట్లీ మహారాష్ట్ర కర్ణాటక కర్ణాటకలో రిజైన్ చేసి ఈ Congress ప్రభుత్వంతో మేము బల్లేమని చెప్పి రిజైన్ చేసి సాధారణ వ్యక్తులుగా వచ్చి bjp లో జాయిన్ అయ్యి మళ్ళీ ఆరు నెలల్లో బైపోల్స్ ఫేస్ చేసి కొందరు గెలిచి కొందరు ఓడిపోయారు.
అంటే మహారాష్ట్రలో జరిగింది, హిమాచల్ ప్రదేశ్లో జరిగింది ఇక్కడ జరగదని గ్యారంటీ ఏంటి? ఇది Congress. Okay.
ఓడిపోయినా పర్వాలేదు, ఆ రిస్క్ తీసుకుంటాం కానీ Congress తో ఉండలేము అని బయటకు వచ్చారు. అట్లాంటి వారు మన రాష్ట్రంలో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు Congress లో? ఒక లిస్ట్ తయారు చేసుకోమనండి, వాళ్ళ మీద వర్క్ చేయమనండి.
Okay okay
వాళ్ళ వాళ్ళ ఏవైతే ప్రాబ్లమ్స్ అనుకుంటున్నారో వాళ్ళు ప్రజా వ్యతిరేకంగా ఏమన్నా చేస్తుంది ప్రభుత్వం అని అనుకుంటున్నారేమో, ప్రజల మద్దతు ఉండదు మనకి, నెక్స్ట్ టైం రాజకీయ భవిష్యత్తు ఉండదు అని అనుకుంటున్న నాయకులతో మాట్లాడి వాళ్ళ సంశయాలను తీర్చి వాళ్ళ పనులు ఏవో చేసి పెడితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గ్యారంటీగా నిలబడుతుంది.
right okay okay okay
దానికి ఏం ప్రాబ్లం లేదు. మీ ఓడిస్తే వారి ప్రభుత్వాన్ని పడేస్తే మీరే పడేయాలి, ఇదేమి కూటమి కాదు, ఏ
right okay right okay okay
సతీష్ గారు
party బయటికి పోవడానికి లేదు.
right
ఇంకొకటి, రిజైన్
సతీష్ గారు
okay time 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 up time up right
చేసి వస్తే అది ఎగ్జాక్ట్లీ అండి,
Satish గారు
right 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 okay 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 మన టైం కూడా అయిపోయింది.
ఇక మీరు మీరు కాపాడుకోండి.
బాలరాజ్ యాదవ్ గారు, ఇద్దరు కలిసి కూల్చే కుట్ర చేస్తున్నారని Congress ప్రధానంగా ఆరోపిస్తుంది. కూడబలుక్కున్న ఎంపీ అభ్యర్థులు అటు ఇటు చేరికలు జరుగుతున్నాయనేది Congress చేస్తున్న ప్రధాన ఆరోపణ.
ఇప్పుడు కూల్చేవారు ఎవరున్నారు అనేది రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. ఏక్నాథ్ షిండేలు ఎంతమంది ఉన్నారని భారతీయ జనతా పార్టీ చెప్పాలి. స్పష్టంగా మా అధినేత కేసీఆర్ గారు నిన్న చెప్పారు సార్, ఈ ప్రభుత్వానికి ఐదేళ్లు డెమోక్రసీలో అధికారం ఇచ్చినారు, వారు ఖచ్చితంగా పరిపాలన చేయాలని మా అధినేత కోరుకున్నారు.
Okay
కానీ ఈ నాలుగు ఈ యొక్క వంద రోజుల కాలంలో వాళ్ళు చేసిన ప్రజా పరిపాలన చూస్తే పంతాల బోర్డు తప్ప, కేసీఆర్ తిట్టడం తప్ప ప్రజలకు ఏం చేసింది లేదని అర్థమైంది.
okay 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 okay
కాబట్టి డెఫినెట్ గా వాళ్ళ దాంట్లో ఉన్న వాళ్ళు ఏక్నాథ్ షిండేలు వాళ్ళు తేల్చుకోవాలి, ఒకరున్నారా ఇద్దరున్నారా ముగ్గురున్నారా.
okay right right
కాబట్టి ఇలా కేసీఆర్ గారు తిట్టడం కాదు కదా, మీరు ప్రజలకు ఏం చేస్తున్నారో
okay
సార్.
చెప్పండి సార్. చెప్పాను నేను, ఎందుకు మీరు అమలు చేస్తలేరు అమలు చేస్తలేరు పథకాల్ని ఎందుకు మీరు ఇస్తలేరు అంటున్నా నేను.
right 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 thank you thank you Kishore గారు.
ఏదేమైనా
నమస్తే.
కరెంట్ ఎందుకు ఇస్తలేరు, తులం బంగారం ఎందుకు ఇస్తలేరు, పన్నెండు వేల కౌలు రైతులకు ఎందుకు ఇస్తలేరు,
ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ ఖచ్చితంగా పద్నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలవబోతా ఉన్నాం.
ఓకే
కంటిన్యూ చేయండి.
అదేవిధంగా రైతు భరోసా ఎందుకు ఇస్తలేరు, రెండు
brs నుంచి భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున Congress పార్టీకి
ఓకే
లక్షల రుణమాఫీ ఎందుకు చేస్తలేరు?
వలస రాబోతా ఉన్నాయి. తర్వాత మీరే పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత చూస్తారు.
చూద్దాం చూద్దాం ఎవరి వ్యాఖ్యలు నిజం అవుతాయో ఏంటో, ఎవరి సవాళ్ళు ప్రతి సవాళ్ళు, నిజంగా జ్యుడిషియల్ కమిషన్ ఏం తేల్చబోతుంది, ఆ నివేదిక వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఏమైనా సెన్సేషన్స్ క్రియేట్ కాబోతున్నాయో, let us wait and see.
నమస్తే.
ఇది తేల్చుకుందాం రా అన్నట్టుగా తెలంగాణలో కొనసాగుతున్న రాజకీయంపై ten TV morning debate.